మెడికల్ కాలేజీల ప్రయివేటీకరణను నిరసిస్తూ YCP రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ చేపట్టిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు క్యాంప్ కార్యాలయం వద్ద పీపీపీ విధానంపై కూటమి ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకిస్తూ ఈ నెల 12న జరగబోయే కార్యక్రమ పోస్టర్ను ఆవిష్కరించారు. మాజీ ఎమ్మెల్యే, కొవ్వూరు నియోజకవర్గ సమన్వయకర్త తలారి వెంకట్రావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విధానాలతో అన్ని వర్గాలు ఇబ్బందులు పడుతున్నాయని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దీన్ని సక్సెస్ చేయాలని, అదేవిధంగా రేపు 12 తారీఖు కూడా భారీగా మనం 10 గంటలకి బస్ స్టాండ్ సెంటర్లో మా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి దండేసి అలాగా విజయవాడ సెంటర్ నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి మిమ్మల్ని ఇచ్చే కార్యక్రమాన్ని మీరందరూ కదిలి రావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. ఈ మైనార్టీ చాలా అధ్యక్షులు మన విజయసారథి గారు వచ్చారు. అదేవిధంగా మన 4 మండల ప్రెసిడెంట్ ఎంపీపీ గారు, మన కొత్తగా పదవులు వచ్చినాయి. మన నియోజకవర్గం జిల్లాలోనే మన అనుబంధ కమిటీలు, జిల్లా కమిటీలన్నీ పదవులు 4-5 పేర్లు మనకు వాళ్ళు వచ్చి వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. ఆయనకి అలవాటు ఆయనకి ఆ విధంగా చేసే విధానం చేస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ ఈ విద్య అంటే సామాన్య మానవుడు చదువుకోవడానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే రేపు పొద్దున్న నాకేదో ఏదో ఎదురు వస్తారు అనుకునే పరిస్థితి ఉంటుంది. కానీ మాట్లాడితే ఎవరో లింకులు పెట్టి చేసే పరిస్థితులు ఉంటాడు. అలాంటి వాటిని మేము నిరసిస్తూ వాళ్ళ మనం పేద ప్రజలు అందరూ చదువుకునే విధానంలో వచ్చే కొరకు ఇవాళ విద్యని ప్రైవేట్ పరం చేయవద్దని చెప్పి మనం దాన్ని నిరసిస్తూ ఇవాళ కోటి సంతకాలు చేసే కార్యక్రమం మన రేపు 12 తారీఖున ర్యాలీ జరుగుతుంది, 22 తారీఖున జిల్లాలు జరుగుతుంది. ఆ తర్వాత గవర్నర్ గారికి ఇచ్చి ఈ సంతకాలన్నింటినీ చేసి ఏదైతే జరుగుతుందో దాన్ని అడ్డుకోవాలి అనే కాన్సెప్ట్తో మనం ఈ కార్యక్రమం చేస్తామని మీ అందరూ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే సూపర్ 6 అని చెప్పాడు. సూపర్ 6లో అబద్ధాలు వాగ్దానాలు అందరూ రెండు లేకపోయినప్పటికీ అనంతపురంలో అడవాడు చేశాడు. ఏంటి నేను ఏదో సూపర్ 6 సూపర్ హిట్ అన్నాడు. ఏమీ లేదు, సూపర్ ఫట్ అది ఏమి లేదు, జరగలే. కానీ వాళ్ళ ఉన్నట్లుగా సంవత్సరం కలిసి వచ్చింది, రెండో సంవత్సరం జరుగుతుంది. మనం రోజు రచ్చబండ కార్యక్రమం చెప్పుకుంటున్నాం. కానీ వాళ్ళ అవన్నీ కనిపిస్తున్న దానికి ఏదో ఆయన చేసేది నిజం అన్నట్టుగాను భూతాన్ని ప్రతి మీటింగ్ చెప్తాను. రాజమౌళి గ్రాఫిక్స్ని అది చూపిస్తా, అలాగా చేసే విధానం ఉండదు, ఆ విధానం చేస్తాం. దాన్ని అడ్డుకునే విధానం పీపీ విధానాన్ని మనం గ్రామాలు ప్రతి గ్రామాల నుంచి మనకున్న పంచాయతీలో మనం సుమారుగా ఒక్కొక్క 500 1000 చేసుకుంటే దానికి రేపు పొద్దున మనకి అవి గవర్నర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు.